నువ్వే కదా కొత్తిమీర వచ్చింది.
వేసాను దాంట్లోనే.
ఆకులో కాదు, కూరలో.
గోంగూర వేసాము, కూరలో వేద్దామని కొద్దిగా.
కూరలోనా? కూరలోకి నాకు తెలియదు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పండగ. ఇప్పుడే చర్చి నుంచి వచ్చింది మా మమ్మీ.
కొత్తిమీర ఏది?
లాస్ట్లో అంటే కర్రీ అంతా అయిపోయిందండి, పొద్దున్నే చేసేసింది.
కొత్తిమీర ఎక్కడ పెట్టావు?
నాకు తెలియదమ్మా,
ఇదేంది?
ఇందాక కవర్లలో మీరే కదా చుడతా ఉన్నారు.
నువ్వే కదా వచ్చింది. తీ వచ్చి అమ్మతో నాకు
ఇదిగోండి వడలు చేసిందండి, వేడి వేడి వడలు. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా నేను ఇప్పుడు. ఇప్పటికే అంత ఏం అనిపించట్లేదు, కూరలు నంచుకొని తింటే అప్పుడు. ఇదిగోండి మా రాధమ్మ.
హలో హలో, బిజీగా ఉన్న వంటల్లో అంటే నేను చేస్తున్నానని మాత్రం అనుకోబాకండి, అమ్మాయి చేస్తుంది కష్టపడి.
రాధమ్మ శారీ ఎలా ఉంది? రాధమ్మ శారీ చూడండి ఎంత బాగుందో, నా సెలక్షనే అండి.
ఇదిగో చూపించు,
అవునండి, నాకు సెలక్షన్ రాదు.
ఇదిగోండి రైస్, వావ్, పలావ్ రైస్, వడలు, chicken curry, gongura, and where is the fry? My favourite chicken fry.
ఆడబెట్టింది.
అదిగోండి, wow, it's dinner time. No, it's lunch time. Okay, అందరూ కూడా ఫెస్టివల్ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. మేము క్రిస్టియన్స్ కాబట్టి మా ఫెస్టివల్ మేము చేసుకుంటున్నాం. ఇంకా రాబోతున్న festivals new year and Sankranti ఉంది. న్యూ ఇయర్ అంటే అందరూ జరుపుకునేది, మీతో పాటు నేను కూడా న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటాను. బట్ సంక్రాంతి మీరందరూ కూడా సెలబ్రేట్ చేసుకునేటప్పుడు నన్ను మీ ఇంటికి లంచ్కి పిలవాలి. నేను పిలవనండి, కానీ మీరు పిలవాలి, అంతే. Rule is rule, rule for all, అంతే. ఆల్లో నేను లేను. ఓకే, పోతుందండి ఏడుకో,
చెత్త వేయడానికండి.
ఏందో చేసుకుంటుందండి మా అమ్మ. ఇదిగోండి గోంగూర, వేడి వేడి గోంగూరే గోంగూరే.
పడిపోతావు.
గోంగూర ఇస్తావా?
ఈ పూలు ఉన్నాయండి, ఈ పూలు ఫ్రెష్గా అండి, ఏరుకొని ఏరుకొని తీసుకుందంటండి.
రుబ్బి కొంచెం రుబ్బి అది తీసుకో. ఎందుకు కొత్త అది?
అమ్మ కొంచెం తల ఊపుకుండా ఉంటే పూలను చూపిస్తా నేను.
ఏందమ్మా
అరే చూడు మళ్ళీ తిప్పిడి తిట్టు, వరే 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 వరే, ఫ్రెష్గా బాగున్నాయి కదండి పూలు. నిన్న కవర్ నిండా తెచ్చుకుందండి.
పూలు అమ్మాలండి తర్వాతే.
ఎంతమ్మా పూలు?
50 రూపాయలండి.
50 రూపాయలు తెచ్చుకున్నావా?
50 100 గ్రాములు 50 రూపాయలు.
రాధాకు కూడా ఇస్తా, వాడు పెట్టుకుంటుందిగా నెత్తిలో.
అయ్యో ఆడ ఉన్నాయి, నేనే పెట్టుకోవాలా.
ఆరు ఉన్నాయి కదా, ఆరు ఉన్నాయి కదా, ఎవరు పెట్టుకోవద్దన్నది ఎవరు?
తొందరండి, అప్పుడు దాకా పడుకొని అప్పుడే లేచి కానీ కానీ అంటున్నాడు.
అంతే.
నిద్రమ్మ.
రాధా చైన్ బాగుంది కదండి, ఇది గోల్డేనండి. ఎన్ని సవర్లు?
అవునండి, 40 సవర్లు వెయిట్లెస్ గోల్డ్.
4 సవర్ల, కానీ వెయిట్ లెస్గా ఉంది, వెయిట్ లెస్గా ఉంది.
నువ్వు అంత ముందుకు చూపిస్తే కవ్వం గుత్తితో కొడతా, వాళ్ళు నన్ను కొడతారు.
2 గ్రాములండి. అసలు చూడండి, రాధ ఎంత బ్యూటీ అయినా కానీ ముందుకు పెడితే బాగాలేని ఫీల్ అయిపోతా ఉంది. చూడండి, అసలు ఇలాంటి ఫేస్ కట్ ఎవరికైనా వస్తుందా అండి?
వద్దు వద్దు,
ఇలాంటి బొక్కలు బొక్కలు మచ్చలు,
అయ్యా చెట్టు మొక్క ఎక్కిస్తున్నాం, మునగ చెట్టు ఎక్కిస్తున్నాం.
ఇలాంటి మచ్చలు అసలు ఎవరికైనా ఉంటాయా అండి?
అది చూడు, అది నేను చూపిస్తా, నేను చూపిస్తా.
ఇలాంటి బోల్డ్ హెడ్ ఎవరికైనా ఉంటుందా అండి?
బోల్డ్ హెడ్. నేను కూడా చూపిస్తా, ఆగండి కాసేపు.
సరే ఇదిగోండి, ఇలాంటి ఇలా
ఇదిగోండి, ఆహా ఇటు నేనే చూపిస్తా, నేనే
పడిపోద్ది, ఫోన్ పడిపోద్ది, నూనె నూనె ఎట్టండి.
ఇట్రా.
చూపిస్తా. జరుగు జరుగు జరుగు, చేది చేది.
సరే కానీ
ఇప్పుడు రా, అయిపోయినవురా. ఇప్పుడు చేది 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 చేది. చూడండి, ఇది బోల్డ్ హెడ్ అంటారు, ఇది బొక్కల మొహం అంటారు.
నో నో
మరి నన్ను మాత్రం చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎవరిదో ఆ ఫేస్ కనిపెట్టండి.
చూడండి ఫ్రెండ్స్,
చూడండి, నన్ను చేతులు మోస్తావు. ఆ చేతులు కూడా చూడండి ఎన్ని బొక్కలు ఉన్నాయో.
అంత అంటే అంత లాంగ్లో జనాలు చూడలేరు అనమాట, కొంచెం లాంగ్ పెట్టాలి.
లాంగ్ పెట్టాలా? ఇంత లాంగ్ చాలా. ఇప్పుడు చూడండి బాగా కనిపిస్తున్నది,
ఏం లేదండి, ఎంత నీట్గా ఉందో చూడండి నా ఫేస్.
కనిపిస్తుందండి.
నాలాంటి గ్లామర్ మీకు రావాలంటే డైటింగ్ చేయాలి.
ఇదండి 1 2 3
జూమ్ చేసినట్టుందండి రోజు.
కనిపెట్టేశాడు. ఇస్తున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే రెడీగా అయిపోయింది, ఫుడ్ రెడీ అయింది, మేము వెళ్ళి తినాలి ఇప్పుడు.
లేకపోతే ఈ షర్టు 2500 పెట్టి 2000లో కొన్నాడంట, అంతేనా?
2000 నేను అప్పుడు నాకైతే 5 సంవత్సరాలు ఉంటాయి, 2000లో కొన్నానంటండి.
అంతే, ఒక 10 సంవత్సరాలు బ్యాక్. Are you pregnant? అయ్యో వెళ్ళిపోయింది పట్ల వాళ్ళకే. దొంగ దాచిపెట్టేసినాడు పొట్టని. చూడండి ఎంత అమ్మో పడతా.
క్రిస్మస్ ట్రీ పడిపోద్ది అసలుకి ఈరోజు క్రిస్మస్.
అదేలేవయ్యా బాబు. అండ్ ఈయన మొహం ఎప్పుడు చూసేదేలేండి. ఇప్పుడు మీకు ఇంకొక మొహాన్ని చూపిపోతున్నా.
నేను ధ్యానంలోకి వెళ్తున్నాను.
డింగ్ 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 డింగ్. అదిగోండి అమ్మగారు కష్టపడి పాపం నేను ఏమి చేయకపోయినా కూడా నాతో ఏగతా చేస్తుంది ఇన్ని రోజులు.
గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి.
రుద్దుతా రుద్దుతా. అండ్ ఏదో కూర ఉడుకుతా ఉంది, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. అండ్ అమ్మగారు కూడా కొత్త చీర, కొత్త చెప్పులు, కొత్త పండగ.
హాయ్ అండి, నేను మీకు హాయ్ చెప్పలేదని ఏమనుకోవద్దు, కొంచెం
బిజీ బిజీ అమ్మ, అమ్మలందరూ బిజీ. పండగలు వస్తే పిల్లకాయలందరూ ఆడుకోవడమే పండగలు వస్తే. ఆల్రెడీ కొన్ని వంటలు చూపించినట్టున్నారు ఆల్రెడీ. చికెన్ కర్రీ మీరు ఇంకా ఎవరైనా తినకుండా ఉంటే ఈ వీడియో ఎప్పుడు రిలీజ్ అయిందో తెలీదు, వచ్చేసేయండి తిందాం.
మా ఫ్రెండ్ వస్తాను రాలేదండి, నేను ఫీల్ అవుతున్నా.
ఓకే, ఎవరండి ఆ ఫ్రెండ్?
నీకు తెలీదా?
నాకు తెలుసు, వీళ్ళకి తెలియదు కదా.
బాస్.
బాసా? ఎవరికి బాస్? నీకు బాసా నాకు బాసా?
వాడికి వాడే బాస్.
ఓ, అంత గొప్ప ఫ్రెండా? మరి ఎందుకు రాలేదు?
నాకు లాస్ట్ మినిట్లో ఏదైనా హ్యాండ్ ఇస్తే భలే బాధ వేస్తుందండి, అప్సెట్ అవుతాను.
అవునండి, నాకు కూడా ఇప్పుడు 2-3 సార్లు భలే బాధేసిందండి. లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చారండి కొంతమంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ గుడ్ నైట్.
నేను ధ్యానం చేస్తున్నానండి, ఉపవాసం ఉంటాను.
అంతే చూడండి, ధ్యానం అంటే ఇట్లా చేస్తారంట, నేర్చుకోండి మీరు కూడా.
మా ఫ్రెండ్ వచ్చిందా, నేను ఇలాగే ధ్యానంలో ఉంటానండి.
ఓ
అఫ్కోర్స్ అందరు రాత్రిపూట ధ్యానమే చేస్తారు.
ఓకే అండి, నేను వెళ్ళి ఇంకా గోంగూర పచ్చడి రుద్దుతాను. ఓకే,
రుద్దుకో అమ్మ, బాగా రుద్దుకో వాళ్ళంతా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ మా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదిగో పడతావు, దాని మీద పడతావు,
ఇదిగోండి క్రిస్మస్ ట్రీ.
నీ తల కట్ అవుతుంది ఆడ.
మేము ఓకేనా, మేము కష్టపడి ఇష్టపడి చేసిన Christmas tree and light less already video ఉంది, చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము.
వచ్చే సంవత్సరం రాధా క్రిస్మస్ తాత వేషం వేస్తాంటండి.
రాధా కాదండి, నాని గారు. Okay friends, bye bye.
ఎందుకని క్రిస్మస్ తాత మాత్రమే, క్రిస్మస్ అవ్వ ఎందుకు ఉండదు?
అవు ఎందుకు లేదు, అది నేను నిన్ను అడగాల.
అందుకే రికార్డ్ చేయి ఫస్ట్.
ఇదిగోండి,
ఇవన్నీ ఫోటోలుది
తీసేది మూత
విడివిడిగా, అది
విడివిడిగా నువ్వు తీసాను
వీడియో కాదు మా ఫోటో. ఓకే, ఎట్లా కొట్టగాని. ఇది గ్రేవ్ ఫ్రై, వడ,
అన్నీ ఒకసారి అమ్మా.
విడివిడిగా తీయమన్నాడు,
జీడిపాప్. వావ్, what colour! ఎవరు మాట్లాడుతారు
నేనైతే కాదు. ఓకే, ఇదిగోండి, అప్పుడే తినేస్తున్నాడు మాకు పెట్టకుండా దొంగ.
ఇప్పుడు. కర్రీ కూర ఏది? గంట. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే వడలు వేసుకుంటాను. ఫస్ట్ 2 వడతో టేస్ట్ చేస్తాను చికెన్ పులుసుతోటి. ఇవి వచ్చేసి జీడిపప్పులు అన్నంలోకి అండి, అంటే లోపల ఆల్రెడీ వేయించి వేస్తుంది పలావ్లో, మళ్ళీ బయటకు కూడా అంటే అవి అన్నంలో ఉడికిపోయి ఉంటాయి కదా, ఇవి వేయింపుకొని నంచుకుంటా తింటే భలే ఉంటుంది పలావ్ అన్నంలో. నాకు ముక్కలు ఏమొద్దు, ఓన్లీ గ్రేవ్ మాత్రమే వడల్లోకి.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పబోతున్నా. చాలు.
రాదమ్మా, ఉండమ్మా.
ఇది తిప్పమ్మా,
అంటే ఉందమ్మా. చూడండి ఫ్రెండ్స్, నాకు పెట్టకుండా తినేస్తున్నాడు.
సూపర్ టేస్ట్.
సరే సరే.
చికెన్ వడ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. నేనైతే నాన్ వెజ్ బాగా లాగిస్తున్నా అండి. ఆహా, ఏమి రుచి అనాల్సింది.
ఓహో, ఆహా ఏమి రుచి, తినరా మై మరచి.
బయట తినే ఫుడ్ కంటే కూడా ఇంట్లో చేయించుకొని తింటే ఆ టేస్టే వేరు కాబట్టి ఇంట్లోనే తినండి మ్యాక్సిమం.
అంతేనా?
సరే అండి, పాపం రాధ కూడా పాపం ఆకలిసిపోతా ఉంది కదా, రాధ ఈగర వెయిట్ చేస్తుంది.
<laughs>
రాధ కోసం నేను బాయ్ చెప్తున్నా.
ఓహో. ఇప్పుడు అమ్మ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తుంది. ఎవరు చేసిన వంటలు.
నేను ఆల్రెడీ టేస్ట్ చేశానండి. చర్చికి పోతూ అంత అన్నం వేసుకుని చికెన్ కూర వేసుకుని తిన్నా. వడమడి తినలేదు కానీ ఆల్రెడీ
సరే, ఇప్పుడు వడలు వేసుకొని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పారంటే,
బాగానే ఉంటాయి.
అంటే ఎవరు తిన్నాటి ఎవరు చేసినాటివి వాళ్ళు తింటే ఆ టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందంట. నాకు కూడా ఈ మధ్య చెప్పింది అమ్మ.
కాల్చేటప్పుడు కాల్చేటప్పుడు వేడి వేడిగా తిన్నాను.
ఓ
ఇప్పుడు తినలేను, లేట్ అవుతుంది, తిను.
<laughs> ఓకే. అండ్ <clears throat> వీళ్ళతో పాటు ఇప్పుడు నేను కూడా తినేసి మై మరచి.
ఇదిగోండి, ఏమేనండి,
నువ్వు కూడా కూరగాయలు తెచ్చుకుంటావా? నువ్వు కూడా కూరగాయలు తెచ్చుకుంటావా?
తిను తిను.
వేసి
Wow, what a taste yeah.
పట్టు కూరగాయలు వేస్తాను, దాంట్లో పట్టు, దాంట్లో వేస్తుంది. ఇది తింటావా నువ్వు?
ఆహా, what a రుచి అనరా. Wow wow wow.
Okay, మీరు కూడా తిందురండి.
కొంతమంది ఒక ముద్ద నోట్లో పెట్టుకుని టేస్ట్ చేసి ఆపేస్తాను, తినాలి ప్రశాంతంగా.
ఆపేస్తాను నేను ఫ్యాన్ కూడా.
ఆపే.
నేను కూడా ఫస్ట్ వడా చికెన్.
కడుపులో తగతగలాడిపోతుంటే
3 అయింది టైము.
దేవుడా దేవుడా.
సూపర్ అండి, చాలా అంటే చాలా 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 బాగుంది.
నిజం చెప్పులే, ఫ్యాన్స్ ఏమనుకోరు.
నిజంగా చాలా బాగుంది. మీరు కూడా ఏమైనా డౌట్ ఉంటే వచ్చి తిని బాగాలేదని అప్పుడు చెప్పండి, నమ్ముతా.
వాళ్ళు వచ్చే టైంకి అవి మురిగిపోయి కరిగిపోయి పడిగిపోయి పడిగిపోయి ఉన్నట్టు.
సరేలే, ఫ్యాన్స్ వస్తే ఆ మాత్రం స్పెషల్గా చేయమా, చేస్తామండి.
గోంగూర పచ్చడి కూడా వేసుకున్నాను,
అండ్ ఇంకోటి గోంగూర పచ్చడి కూడా చేసుకుందండి.
ఎలా ఉందమ్మా?
బాగుంది, బాగుందండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము తింటున్నాము, మీరు కూడా తినేసి ఉంటారని అనుకుంటున్నాను. Bye bye friends.
అమ్మో!
ఇప్పుడు వచ్చాడండి టైం. ఇప్పుడు టైం అసలు ఫోన్లో చూపిస్తా చూడు. నేను 12 గంటలకు రమ్మంటే ఇప్పుడు టైం 3:30.
అవును, మీరు ప్రేయర్కి వెళ్ళారుగా.
ప్రేయర్కి వెళ్ళి మేము 1:30 2 కల్లా వచ్చేసాము.
10 నిమిషాల్లో మేము అక్కడ ఉంటామని చెప్పినాం కదా, నేను 10 నిమిషాలు వచ్చేస్తాను అన్నావు నువ్వు.
నిన్ను 10 నిమిషాల్లో వస్తానని చెప్పినావు.
సరేలే, ఎందుకు దాంట్లో ఎందుకు పెట్టడం నా పరువు మాకు.
10 నిమిషాలు వస్తానని
ఇందాకంతా
కూర్చో,
చెప్పి
భాషన్న చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వస్తానని చెప్పి రాలేదు, నన్ను మోసం చేసినాడు అనేసి వీడియోలో మొత్తం చెప్పాడు నీ గురించి.
పర్లేదు కూర్చో.
రమ్మంటే రాలేదు అని చెప్పిన.
అట్ట కూడా ఉంటుందా?
ఇందాకంతా వీడియో చూడు, కావాలంటే చూపిస్తాను నేను ఇప్పుడు తినేసాక. నా వీడియోలు అంతా నీ గురించే.
నాకు ఇద్దరు ముగ్గురు ఇన్వైట్ చేశారు మా ఇంటికాడ వాళ్ళు.
ఓహో,
దాచి పెట్టుకొని ఉంది కింద.
పప్పులేసుకున్నా,
ఏంటి పప్పులమ్మా
ఎట్టున్నా తిను భాష, ఏమనుకో మాకు.
పట్టుబడతా
అది నువ్వు నేను చెప్పాలి అన్నట్టు
అందరం కలిసి తింటే బాగుంటుందని చెప్పేసి అనుకుంటే నువ్వేమో
తింటే. ఆహా, నేను వచ్చి పెరుగు ప్యాకెట్ పెట్టి ఆ టైల్స్ వాడు ఫోన్ చేశాడు. నా ఫోన్లో కూడా ఛార్జింగ్ లేదు, ఆడ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఏడుస్తూ ఉంటాడు ఏందో అని చెప్పి నేను ఇంకా
చాలు అంతా
పెరుగులో ఎర్రగడ్డ మహారాణి
చూడండి మా మమ్మీ భాష వస్తున్నాడని చెప్పేసి నేను అసలు తినను కూడా తినకుండా ఇంతసేపు ఉంటే భాషకు మాత్రమే పెట్టింది. నాకు ప్లేట్ పల్లెమన్నా పెట్టినారు.
ఇందాక నుంచి నాకు వల్లేదు అని ఎగిరితువే, పర్లేదు కదా, అట్టే ఉండు,
వీవర్స్కి తెలుసు ఏం జరిగింది అసలు విషయం.
పెట్టు నాని కూడా.
తెలుసు కదా.
తిన్నాడు.
అంటే నన్ను నువ్వు అన్నానికి ఉండలేవులే, అర్థమైంది ఇప్పుడు నాకు. నాలాగానే
కాదు, నేనేమనుకున్నాను తెలుసా, మేము ఈవెంట్ వచ్చిందని అన్నావు కదా, దానికి ఏమైనా పోయి ఉంటాడేమో హడావిడిగా చెప్పకుండా వెళ్ళిపోయాడు, కనీసం ఏ విషయం కూడా చెప్పకుండా పోయాడు ఏందని ఫీల్ అవుతా అన్నం దీన్ని కూడా ఇప్పుడు ఫోన్ చేస్తామని ఫోన్ కూడా చేశాను, నీకు స్విచ్ ఆఫ్ అని వచ్చింది.
స్విచ్ ఆఫ్ అయింది, ఛార్జింగ్ లేదు. ఇక వద్దులే, తక్కువలే 2000 అంట, ఎందుకు అంత దూరం పోయి.
ఈవెంట్కి పోయి ఉంటాడేమో, సరేలే ఇంకెందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పి సైలెంట్ అయిపోయా.
లేదు లేదు ఉంటే నేను చెప్పకపోయినా.